idtv మన ఉనికి మన వాణి.
నమస్తే. వాహనదారులకు తెలంగాణ ప్రభుత్వం ఒక షాక్ న్యూస్ ఇచ్చింది. వాహనాలకి పై ఉన్నటువంటి చలానాల విషయంలో వాహనదారులకు కంగుతినే వార్త ఏమిటి అని అంటే, ఇకపై చలానాలను మీరు కట్టాలా లేదా అనే విషయంలో మాత్రం ఆలస్యం చేస్తే ఆటోమేటిక్గా ఆ చలానాలు మీ అకౌంట్ నుంచి కట్ అయ్యే విధానాన్ని తీసుకొస్తుంది. అవును, చాలా సైలెంట్గా ఈ ప్రాసెస్ను అన్ని వాహనాలకు అప్లై అయ్యేలాగా చేస్తున్నారు. ఇటీవలే తెలంగాణ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన కొత్త విధానం ప్రకారం మీరు వాహనం కొనుగోలు చేసే టైంలోనే షోరూంలోని రిజిస్ట్రేషన్ ప్రక్రియనంతా ప్రాసెస్ చేసి మీ రిజిస్ట్రేషన్ ఖాతాలు అలాగే ఆర్సీ మీ ఇంటి అడ్రస్ని పంపించడం జరుగుతుంది. అదే సమయంలో మీ బ్యాంక్ అకౌంట్ను కూడా లింకప్ చేస్తున్నారు. మీరు కొనుగోలు చేసిన తర్వాత ఎప్పుడైనా సరే భవిష్యత్తులో మీ వాహనం పైన ఎటువంటి ఫైన్స్ ఉన్నా సరే, అవి ఏవైనా సరే, డ్రంక్ అండ్ డ్రైవ్ అయినా, రాంగ్ రూట్ అయినా, త్రిబుల్ రైడింగ్ లేకపోతే కనుక ఎటువంటి ఫైన్స్ ఉన్నా సరే, మీరు కట్టాలి అన్న ఉద్దేశం ఉన్నా లేకపోయినా ఏమాత్రం ఆలోచించకుండా బ్యాంక్ అకౌంట్స్లో అమౌంట్ ఉంటే చాలు, ఆటోమేటిక్గా ఏ రోజు ఏ రకమైనటువంటి ఫైన్ మీ బండి మీద పడిందో ఆ నెక్స్ట్ డేనే ఆ అమౌంట్ కట్ అయ్యే విధంగా కూడా ప్రాసెస్ని డెవలప్ చేస్తున్నారు. ఓన్లీ కొత్త వాహనాలకే కాదు, పాత వాహనాలు రోడ్డు మీద drunk and drive, wrong route, triple riding లేదా లైసెన్స్ లేకుండా బండి నడిపే ఇలాంటి వాహనాలు ఇక నుంచి పోలీసులు చిక్కారా అంతే సంగతులు. మీ రిజిస్ట్రేషన్ ప్రాసెస్కి సంబంధించిందంతా కూడా మీ నెంబర్ని ఎంటర్ చేస్తే వచ్చేస్తాయి. ఆ నెంబర్ని ఎంటర్ చేసి మీకు ఫైన్ ఎంటర్ చేసే ప్రక్రియలో మీ ఆధార్ అండ్ బ్యాంక్ అకౌంట్స్ని కూడా అక్కడే ప్రక్రియ పూర్తి చేసి లింకప్ చేసేలాగా ఒక కొత్త విధానాన్ని తీసుకొచ్చారు. ఇంకా అంతే, నెక్స్ట్ టైం నుంచి మీరు ఎటువంటి ఫైన్స్కి దొరికారో అంతే సంగతిలో మీ బ్యాంక్ అకౌంట్లో రూపాయి ఉంటే చాలు కట్ అయిపోతుంది. ఎంత ఫైన్ పడిందో అంత ఫైన్ కూడా మీ అకౌంట్ నుంచి కట్ అయ్యే అవకాశం ఉంది. సో బీ కేర్ఫుల్. ఇక నుంచి వాహనాలు నడిపే వాళ్ళందరూ కూడా ఏ ఫైన్స్ విషయంలో అయినా సరే అశ్రద్ధ వహించకుండా, వేలకు వేలు ఫైన్స్ అలా పెండింగ్లో ఉండకుండా, వాహనదారులు ఆ చలానాల విషయంలో కూడా తప్పించుకొని తిరగకుండా ఈ కొత్త విధానాన్ని తీసుకొస్తుంది. అన్ని వాహనాలకు కూడా బ్యాంక్ అకౌంట్ లింకప్ చేయడం ద్వారా చలానాల విషయంలో వాహనదారుల చుట్టూ లేకపోతే వాళ్ళు కట్టే వరకు వెయిట్ చేయాల్సిన పని లేకుండా ఆటోమేటిక్ డెబిట్ ప్రక్రియను తీసుకొచ్చింది. సో దీంతో వాహనదారుల గుండెల్లో పెద్ద షాక్ అన్నమాట. పొరపాటున ఎక్కడైనా ఏ విషయంలో అయినా సరే దొరికిన ఫైన్స్ పడినా మీ అకౌంట్స్లో డబ్బులు ఫట్.